గుమగుమలాడే ధనియాల కారపొడి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకు తింటే అదిరిపోతుంది, ఇడ్లీలో వేసుకు తింటే దిమ్మ తిరిగిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం టోటల్గా అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఎలా చేశాను అన్నది మీకు ఫుల్ వీడియో. చాయ్ మినపప్పు 2 కప్పులు తీసుకున్నాను, కప్పున్నర కొంచెం అనమాట. నెక్స్ట్ కొంచెం మిరియాలు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అది కూడా పువ్వు చింతపండు అనమాట. ఉట్లవి లేకుండా ఉంటే మిక్సీ ఆడితే బాగుంటుంది. కొంచెం ధనియాలు అయితే కొంచెం పుల్ల లాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోవడం. జీలకర్ర అయితే మాత్రం నేను ఈ ప్రాసెస్ అంతా వేపుడు అయిన తర్వాత, వేయించడం అయిన తర్వాత లాస్ట్ని అయితే వేస్తాను. మిరపకాయలు ఒక 20 మిరపకాయలు అలా పడతాయన్నమాట. మిరపకాయలు కారం ఉంటే మాత్రం చూసుకోండి, ఇంట్లో తినే వాళ్ళని బట్టి కూడా మనం కారం వేసుకోవడంలో ఉంటుందండి. నేనైతే మాత్రం మీడియంగా తింటాం, అందుకని మీడియంగా వేసాను. నూనె ఏంటో అనుకుంటారేమో, పప్పు నూనె అండి. కొంచెం మార్చేస్తున్నాను ఆయిల్. నేను రిఫైండ్ ఆయిల్ అసలు వాడకూడదు అంటున్నారు కదా, అందుకని కొంచెం ఈ వేరుశనగ నూనె, పప్పు నూనె అయితే మాత్రం వాడుతున్నాను. చాయ్ మినపప్పుతో కాకుండా పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు ఒక్కసారి ఈ విధంగా ఇలా వేసుకుని చూడండి. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారండి. నేను అన్నీ ఇలా వేయించేసుకుంటున్నాను. అన్ని మినపప్పు వేయిన తర్వాత ధనియాలు, ధనియాల తర్వాత మిరియాలు, మిరియాల తర్వాత మిరపకాయలు ఈ విధంగా వేసేసుకున్నాను. కొంచెం లాస్ట్ని అయితే మాత్రం చల్లారిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే మాత్రం లాస్ట్ను వేసాను. ఇది కొంచెం రైస్లోకి మనం ఇష్టమైతే తినవచ్చు, లేదంటేను ఇడ్లీలోకి వేసుకోవచ్చు. దోశలు అయితే నేను ఎప్పుడైనా చట్నీ చేయనప్పుడు కూడాను దోశ అంతా అయిపోయిన తర్వాత ఒక్క 2 స్పూన్లు వేసామంటే చాలు, అదిరిపోతుందండి. నేను కారపొడి దోశ సూపర్ ఉంటుంది. మీకు వీడియో పెట్టాను ఆల్రెడీ. అయితే ఇప్పుడు చల్లారిపోయింది, శుభ్రంగా మిక్సీ పట్టేద్దాం. రోట్లో అయితే మాత్రం కొంచెం గట్టిగా నలగాలి కదా, ఇవి అంతా ధనియాలు గట్టిగా ఉండాలి. నెక్స్ట్ మినపప్పు కూడా పౌడర్ అవుతుంది. అందుకని నేను గింజలన్నీ తీసేసుకొని చింతపండు ఈ విధంగా మాత్రం కొంచెం లైట్గా బరకనమాట, ఎక్కువ కూడా కాదు. 98% అయితే మాత్రం మిక్సీ ఆడేసాను. ఒక 2% ఒక్క పలుకు అనమాట ఉంచాను అనమాట. అయితే బాలింతరాలకి ఇలాంటిది రోజుకి ఒక్క ముద్దలో పెట్టి చూడండి, ఒళ్ళు ఇట్టే ఆరిపోతుందండి. మేమైతే అలాగే తినేదాన్ని. 3 నెలలు తిన్నాను మేము పచ్చం. పచ్చం చేయటంలో ఉంటుంది ఏదైనానండి. ఎవరైనా సరే ఏదైనా సర్జరీ అయినా ఆపరేషన్ అయినా ఏదైనా సరే పచ్చం మాత్రం పక్కాగా చేస్తేనే ఆరోగ్యం సూపర్ ఉంటుంది.